Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ షాన్వి. బిగ్ అయిన మొదటి వారంలోనే దుమ్ము రేపుతోంది. ముఖ్యంగా సోనియా ఆకుల, మణికంఠ, ప్రేరణ కంబం, యష్మి గౌడ, నిఖిల్ ఇలా అందరూ కూడా హైపర్ అవుతున్నారు, హైలైట్ అవుతున్నారు. అయితే మొదటి వారం నామినేషన్స్ లో ప్రేరణ కంబం ఎమోషనల్ అయ్యింది. గట్టి గట్టిగా అరిచి తన వాయిస్ ని రైజ్ చేసింది. అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అన్నట్లుగానే అందరూ కూడా అన్లిమిటెడ్ ఎమోషన్స్ ని చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఎవరి ప్రేరణ, ఎక్కడి నుంచి వచ్చింది, సీరియల్స్ లోకి ఎలా అడుగుపెట్టింది అనేది ఆసక్తికరంగా మారింది. ఆ విషయాలేంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ప్రేరణ కంబం బుల్లితెర ప్రేక్షకులకి సుపరిచితమే. కన్నడ నటి అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ పద్దెనిమిదిన ఈమె జన్మించింది. పుట్టింది హైదరాబాద్ లోనే అయినప్పటికీ పెరిగింది ఎక్కువగా కర్ణాటకలోనే కావడం వల్ల కన్నడ అమ్మాయి అయింది. రెండు వేల పదిహేడులో ఈమె కన్నడ సీరియల్ హరహర మహాదేవ్లో నటించి నటిగా మారింది. ఆ తర్వాత రంగనాయకి అనే సీరియల్ తో మంచి గుర్తింపు తెచ్చుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఈమె చొరకత్తే అనే కన్నడ సినిమాలో నటించింది. తర్వాత ఫిజిక్స్ టీచర్, పెంటగాన్ వంటి సినిమాల్లో కూడా యాక్ట్ చేసి మంచి పేరును సంపాదించుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రేరణ కంబం కన్నడ బిగ్ బాస్ లో కూడా పార్టిసిపేట్ చేసిందనే విషయం చాలా మందికి తెలీదు. అయితే ఇది మినీ సీజన్ అని పెట్టారు. అందులో ప్రేక్షకులని బాగా ఆకట్టుకుంది. ఆ తర్వాత తెలుగులో కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణగా తన పాత్రతో తెలుగు ప్రేక్షకులకి అత్యంత దగ్గరైంది. డాక్టర్ పిల్లగా, అల్లరి పిల్లగా ప్రేక్షకులని ఆకట్టుకుంది. Bigg boss Telugu season eight లో ఇప్పుడు అడుగు పెడుతూనే ఇంట్రెస్టింగ్ విషయం చెప్పింది. హీరోయిన్ Rashmika Mandanna తన బెస్ట్ ఫ్రెండ్ అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాదు, ఇద్దరం రూమ్మేట్స్ అని, అర్ధరాత్రి స్కూటీ పైన తిరిగే వాళ్ళమని, బాగా అల్లరి చేసే వాళ్ళమని చెప్పింది ఈ అమ్మడు. ఇంకోటి ఏంటంటే రీసెంట్ గా తను మ్యారేజ్ కూడా చేసుకుంది. అది కూడా లవ్ మ్యారేజ్. ఎన్నో ఏళ్లగా ప్రేమలో ఉన్న ప్రేరణ సుందరి శ్రీపాద్ను రెండు వేల ఇరవై మూడులో వివాహం చేసుకుంది. కుటుంబ సభ్యుల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంది. వీరి పెళ్లి బెంగళూరులో కన్నడ సాంప్రదాయం ప్రకారం జరిగింది. వివాహానంతరం కూడా ఈ బ్యూటీ సీరియల్స్ లో నటిస్తూ తన నటనతో ప్రేక్షకుల్ని మెప్పిస్తూనే ఉంది. అయితే తన లవ్ స్టోరీలో చాలా ట్విస్టులున్నాయని ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. మొదట్లో ప్రేమించుకునేటప్పుడు చాలా దొంగచాటుగా కలుసుకోవాల్సి వచ్చిందట. ఎక్కడికి వెళ్ళినా కూడా తనని ఇట్టే అందరూ గుర్తుపట్టేసేవారని చెప్పింది. అంతేకాదు, పేరెంట్స్ అంగీకరించడానికి కూడా చాలా సమయం పట్టిందని, ఎన్నో ఏళ్లు వెయిట్ చేశామని చెప్పుకొచ్చింది. మరి ఇప్పుడు ఎన్నో ఆశలతో bigg boss season eight house లోకి అడుగుపెట్టింది. మరి అక్కడ తన కెరీర్ ఎలా టర్న్ చేసుకుంటుందనేది ఆసక్తికరం. అది మ్యాటర్.